iDream ప్రేక్షకులు నమస్కారం. ఆచార్య Sri Kakunuri Suryanarayana Murthy గారి ద్వారా మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నటువంటి కార్తీక మాసం యొక్క విశేషత గురించి, అదేవిధంగా ఇవాళ ముఖ్యంగా ఆరవ రోజు కార్తీక మాసం యొక్క విశేషత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అబ్బాయి.
గురుగారు, ఇందాక కార్తీక వనభోజనం గురించి ప్రస్తావించారు గురుగారు ఇంతకుముందు ఎపిసోడ్స్లో, వాటిలో అధ్యాయాల్లో. అసలు కార్తీక వనభోజనానికి ఉన్న వైశిష్ట్యం ఏంటి గురుగారు కార్తీక మాసంలో?
అద్భుతం. ఒకటే మాట చెప్పాలి, ఎందుకంటే కార్తీక వనభోజనం చేసే సమయం, వనభోజనం చేసే స్థలం, ఆ భోజనాన్ని మనకు అందించేటటువంటి వ్యక్తులు, మనం ఆ భోజనాన్ని స్వీకరించేటటువంటి విధానం, ఈ నాలుగు నియమబద్ధంగా ఉండాలి. అయితేనే అది వనభోజనం, లేకపోతే రాజకీయ భోజనం అవుతుంది.
గురుగారు
వనభోజనం స్వీకరించవలసిన సమయం మూడు గంటల నుంచి నాలుగున్నర ముప్పై నిమిషాల మధ్య సమయం. ఈ సమయమే ఎందుకు? ఈ సమయానికి ఛాయా నక్తం అని పేరు. మన నీడ మన వెనక పడే సమయంలో భోజనం చెయ్యాలి.
గురుగారు
మన నీడ మన పాదాల కింద పడే సమయం పితృదేవతలకు అర్చించడం కాగా, మన నీడ మనకు పూర్తిగా కనిపించకుండా ఉండే సమయం దేవతల సమయం కాగా, సూర్యోదయం సూర్యాస్తమయం.
గురుగారు
మన నీడ మనకు నీడ వలె సగభాగంగా కనిపించే వెనుక ఉన్న సమయం ఛాయానక్తం.
ఛాయానక్తం.
ఉపవాసం నాలుగు విధాలు. ఉదయం భోజనం చేసి రాత్రి భోజనం చేయకపోవడం, ఇది ఏకభుక్తం. ఉదయం భోజనం చేయకుండా రాత్రి భోజనం చేయడం నక్తం. ఉదయము రాత్రి భోజనం చేయకపోవడం ఉపవాసం. ఎవరైనా ఏదైనా ఇస్తే తినడం, ఎవరైనా ఏదైనా ఇవ్వకపోతే ఊరికే ఉండడం, డబ్బున్నా కూడా ఏది తీసుకోకుండా ఉండగలగడం, ఇది యథాలబ్ధం. పరమోత్తమమైన నాలుగవ ఉపవాస దీక్ష.
గురుగారు
అరుదు, చాలా అరుదు ఇలా లభించేవారు. ఈ ఉపవాస వ్రతం పాటిస్తే ప్రయోజనం చేకూరుతుంది.
గురుగారు
ఛాయా నక్తంలో భోజనం చేస్తే మూడు నుంచి నాలుగు మధ్యలో ఉపవాస వ్రతం చేసిన పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం అంతా కూడా ఉపవాసం చేశాం, ఇది మొదటిది.
గురుగారు
అలాగే ఈ భోజనానికి సంబంధించి ఒకటి సమయం, రెండు పదార్థం, సత్వగుణోపేతమైన పదార్థం, పాలు, మజ్జిగ, పెరుగు కాదు మజ్జిగ మాత్రమే, ఉప్పు లేని పదార్థం, నూనెతో వండని పదార్థం, పళ్ళెల్లో ఒకసారి మాత్రమే వడ్డించుకొని భోజనం చేయడం పదార్థ నియమం. వస్తుదుష్టం త్రివిధం పూర్వం చెప్పుకొని ఉన్నాం. మూడవ నియమం, వడ్డించేవారు ఎవరు, వంట చేసేవారు ఎవరు, స్నానం చేసి వంట చేయాలి.
శుభ్రంగా
విష్ణునామస్మరణ చేస్తూ, విష్ణు సహస్రం వింటూ, శివసహస్రం వింటూ వంట చెయ్యాలి.
ఆధ్యాత్మిక చింతనతో.
వంట చేసే సమయంలో ఐదు పాపాలు చేస్తాం మనం అని మనకు వైశ్వదేవం అనే వైదిక క్రతువు చెప్తుంది. తరగడం, దంచడం, నూరడం, పోపున వెయ్యడం, పైకి కిందికి కలపడం, నీళ్లు చల్లడం, ఇవి ఐదింటికి పంచసూనములు అని పేరు.
గురుగారు.
ఇవి తొలగించే విధంగా అనేక మంత్రాలు, శ్లోకాలు ఏమీ అక్కర్లేదండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ దైవనామస్మరణ చేస్తే, స్నానం చేసి వంట చేస్తే. నాలుగవ ప్రధానమైన విషయం వనభోజనం కదా, ఎట్లా తింటున్నాం? జంతువులు మాత్రమే నిలబడి తింటాయి.
గురుగారు.
ఒక పశువు ముందు అంత గడ్డి వేస్తే ఆ పశువు ముక్కుతో వాసన చూసి లేచి నిలుచుని తింటుంది. మనం వనభోజనాల పేరిట ఆ ప్లాస్టిక్ లేదా కాగితం అట్ట ముక్కలో అంత అన్నం సాంబారు వేసుకుని ఎనిమిదవ అంకె వేసి ఆ సిమెంటు, ఇసక, కంకర కలిపేవాడు కలిపినట్లుగా చేతులతో ఇలా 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 కలిపేసి గాల్లో ఎగిరేసి రజనీకాంత్ వల్ల నోరు తెరిచి మింగే కాలం వచ్చేసింది. గాల్లో ఎగిరేసి రజనీకాంత్ సినిమా నటుడి వల్ల మింగేసే కాలం వచ్చిన నేపథ్యంలో వనభోజనాలు ఇలా చేయకూడదు. కూర్చొని తినాలి. మనిషి మాత్రమే కూర్చుని తినే యోగ్యత కలవాడు, ఆలోచించే వివేకం కలవాడు, వెన్నుపూస నిటారుగా ఉండే ఏకైక ప్రాణి మనిషి కనుక, నవ్వే యోగ్యత కలవాడు మనిషి మాత్రమే కనుక, ఇంకా ఏ జంతువు నవ్వినా మనం భయపడతాం కనుక నవ్వుతూ తినాలి, ప్రశాంతంగా తినాలి, కూర్చొని తినాలి. మనిషికి మనిషికి మధ్య రాగి చెంబు, రాగి గ్లాసులో నీరు పెట్టుకొని తాకకుండా బారులు తీరి కూర్చొని తినాలి. పదార్థాన్ని మళ్ళీ అడగకుండా తినాలి. భగవన్నామ సంకీర్తన చేస్తూ తినాలి. ఉసిరిక చెట్టు గాలి స్వీకరిస్తూ తినాలి. బిల్వదళముల చేత శివుడిని అర్చించి, తులసి మాలికల చేత విష్ణువుని అర్చించి అప్పుడు తినాలి. ఇది వనభోజనం. ఇదే వనభోజనం. ఇలా కాకపోతే ఇంకా ఏది చేసినా అవి రాజకీయ భోజనాలు అవుతాయి.
గురుగారు, అసలు వనభోజనంలో ఇంతటి ప్రత్యేకంగా ఇలానే స్వీకరించాలని చెప్పిన విషయం చాలా అద్భుతం గురుగారు. అలానే తొమ్మిదో అధ్యాయం అంటే కార్తీక మాసంలో శుక్ల నవమి రోజు మనకు Karthika Puranam చెప్పేటువంటి తొమ్మిదో అధ్యాయం గురించి వివరించిన గురుగారు.
తప్పకుండా తప్పకుండా. నవమాష్టం అని ఒకటి ఉంది వేదంలో. వేదంలో ఎనిమిదే అష్టములు, తొమ్మిదవది లేదు. తొమ్మిదవది అంతా కూడా తిట్లు శాపనార్థాలని నవమాష్టం అంటూ పిలుస్తూ ఉంటారు. నవమాష్టం అని కూడా అంటూ ఉంటారు.
గురుగారు.
నవమ అధ్యాయం మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇస్తుంది.
యమధర్మరాజు వృత్తి ఏమిటి? పాపులను దండించడం. ఆయనేం పాపం చేశాడు? జీవితాంతం నరకంలో ఉండి వచ్చేవాళ్ళని చూస్తూ, ఈ పాపాలందరినీ కూడా పాపులందరినీ కూడా చూస్తూ, ఆ పాపాల వాసన చూస్తూ నువ్విటు నువ్విటు ఇదే పని ఆయనకి. ఆయన ఏం పాపం చేశాడు? ఈ విషయాన్ని serial number one twenty three అన్న పేరిట కొడవటిగంటి కుటుంబరావు అనే మహానుభావుడు ఒక కథ రాసి ఉన్నాడు. యమభటుడు ఏం పాపం చేశాడని యమలోకంలో ఉండి వచ్చిన పాపులందరినీ కూడా నూనె బాండీలలో వేయిస్తూ, రంపాలతో కోస్తూ, వాడికి ఇల్లాలు పిల్లలు ఏమీ లేరా, వాడు ఇదే పన, ఇదేం ఉద్యోగంలోకి వచ్చాడయ్యా బాబు అనేటట్టుగా కూడా తమాషాగా వ్రాస్తాడు.
గురుగారు
జ్ఞానం పెంచుకోవడమే కార్తీక మాసంలో మనం చేయవలసిన ప్రధానమైన లక్షణం. కనుకనే జ్ఞాన పంచమి అన్నారు, జ్ఞాన నవమి అన్నారు. ఈ తొమ్మిదో అధ్యాయంలో యమధర్మరాజు ఏ విధమైన పాపాలు చేస్తే ఏ విధమైన నరకాలు మనకు లభిస్తాయో ఆ జాబితా అంతా ఉంది.
గురుగారు
నరకాలు ఇరవై ఎనిమిది రకాలు.
గురుగారు
మళ్ళీ ఒక్కొక్క నరకం ఐదు అధ్యాయాలలో ఐదు విభాగాలలో పునః పునః విభజింపబడి ఉంటుంది. ఈ అంశాన్నే భాగవత పురాణం పంచమ స్కంధం, ఇదే అంశాన్ని గరుడ పురాణం తొమ్మిదవ అధ్యాయం ఆశ్వాసం ఇవి తెలియజేస్తాయి.
గురుగారు
కార్తీక పురాణంలో కూడా ఇతరుల ద్రవ్యాన్ని దొంగిలిస్తే అత్యంత నికృష్టమైనటువంటి శిక్ష పొందవలసి వస్తుంది.
గురుగారు
పరదారాపహరణం, పరధనాన్ని స్వీకరించడం, పరులను హింసించడం, పరులను అపహాస్యం చెయ్యడం, పరులను గేలి చెయ్యడం, అనవసరంగా అకారణంగా అహేతుకంగా ఇతరులకు కష్టం కలిగించే మాటలు చెప్పడం, ఇవి ఆరు విధములు. కాయిక, వాచిక, మానసికములుగా, జ్ఞానతో అజ్ఞానతో వా తెలిసి తెలియక. ప్రధానంగా మనం చేసే పాపాలని ఈ ఆరు వర్గాలలోనే ఉంటాయి. ఈ పాపాలు ఏవి చేసినా ఈ ఇరవై ఎనిమిది పాపాలకు సంబంధించిన నరక లోకాలలో మనం పడవలసి వస్తుంది అని భయపెడుతుంది కార్తీక పురాణం.
గురుగారు
భయం భక్తి ఈనాటి కాలానికి రెండూ లేకుండా పోయాయి. భక్తి నటిస్తున్నారు, భయం దాచుకుంటున్నారు. లోన భయం దాచుకొని బయటకు బింకాలు పలుకుతూ బీరాలు మాట్లాడుతూ భక్తి అని ప్రదర్శన చేస్తూ మా అంతవారు లేరు అంటూ లోకమంతా కూడా విర్రవీగుతున్న నేపథ్యంలో మానవ సహజమైన లక్షణం ధర్మం తెలుసుకోవాలి, జ్ఞానం పెంచుకోవాలి. నరకలోకానికి సంబంధించిన శిక్షలున్నాయి అనే భయంతో మీరు బతకండి. ఈనాటి కాలంలో అనేకులు గురువారాలు ఒక దేవుణ్ణి వెంటాడుతూ ఉంటారు. ఆయన దేవుడు అవునో కాదో నాకు తెలియదు, గురువు అని మాత్రం నేను నమ్ముతాను, ఆధ్యాత్మిక గురువు అంతే.
గురుగారు
ఆ గురువును వెంటాడుతూ ఉంటారు. ఆలయాలు ఆ రోజున అది మందిరం కిక్కిరిసిపోతూ ఉంటాయి. ముఖ్యంగా యువతి యువకులు మరీను ఏదన్నా చెబితే ఆయన ఇంకెవడికి చెప్పాడు కదా, బ్లాక్మెయిల్ చేయడు కదా. దేవాలయాల్లో భక్తులు పెరిగిపోవడానికి ప్రధాన కారణం ఆ దేవుడు ఇంకెవరికి చెప్పడు, బ్లాక్మెయిల్ చేయడు. సాయిబాబా భక్తులు విపరీతంగా పోతూ ఉంటారు. దేవుడు అవునో కాదో ఆధ్యాత్మిక గురువు అయినా ఆయన ఒక బోధ చేశాడు. అదేమిటి అంటే సబ్కా మాలిక్ ఏక్, somebody is observing you, you are under the God's surveillance, not the electronic surveillance. Camera సర్వేలెన్స్లో ఉన్నారు అనగానే అటెంటివ్గా ఉంటారు సిగ్నల్స్ దగ్గర. భగవంతుడి సర్వేలెన్స్లో ఉన్నాడు మీరంతా కూడా అని చెప్పాడే ఆయన. కాబట్టి ఆయన ఆధ్యాత్మిక గురువు. కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం ఈ భక్తిని నియంత్రించుకొని నిజంగా బతకండి, లేకపోతే మీలో ఉన్న భయం కారణంగానే సకల శిక్షలు మీరు ఇక్కడే అనుభవించాలి అంటూ తెలియజేస్తుంది.
గురుగారు
ఎవరూ చూడడం లేదే అనుకున్న మనసు చూస్తుందిగా. కాబట్టి మనమే పశ్చాత్తాపంతో ఆ శిక్షను మనమే పొందవలసి, బతికున్నప్పుడే పొందవలసి ఉంటుంది. మనకు మనమే సజీవంగా ఇప్పుడే బాధపడుతూ ఉంటాం. రోగాలు అందుకే వస్తాయి, రోగాలు అందుకే వస్తాయి. ఇది విషయం.
గురుగారు, కార్తీక మాసంలో తొమ్మిదో అధ్యాయంలో ఇంత నిగూఢమైన అర్థాన్ని వివరించారు గురుగారు. చాలా సంతోషం గురుగారు.
కృష్ణార్పణం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.